హాయ్ అండి, నేను విజయ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో దోసకాయ పచ్చడి చేస్తున్నానండి. దోసకాయ పచ్చడి సింపుల్గా ఉన్న చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా రెండు దోసకాయలు చిన్నవి కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలండి. వేసుకుని రెండు రెడీ చేసి పెట్టుకున్న తర్వాత బాండి పెట్టి ఆయిల్ పోసి పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. ముందు పచ్చిమిర్చి ఆ గ్రీన్ కలర్ పోయి వైట్ కలర్ ఫామ్ అవుతుంది కదండి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి అన్నీ కూడా. అప్పుడే పసర వాసన లేకుండా బాగుంటుంది. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినా పర్లేదు, కానీ పచ్చి పచ్చిగా తీసామనుకోండి కొంచెం పసర వాసన వచ్చినట్టుగా ఉంటాయి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇలా మొత్తం అన్ని అన్ని ముక్కలు కూడా కలర్ చేంజ్ అవ్వాలి. ఇదిగోండి, మొత్తం అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై అయితే సరిపోద్ది. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలి. దోసకాయ పచ్చడి ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయట్లేదు. ఈ పచ్చిమిర్చి పూర్తిగా చల్లారిన తర్వాత జార్లోకి తీసుకుని కొంచెం చింతపండు, మరీ ఎక్కువగా ఏమైనా అవసరం లేదండి, ఎందుకంటే దోసకాయ కూడా పుల్లగా ఉంటుంది కదా. కొంచెం జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు, సరిపడా ఉప్పు, టేస్ట్కి సరిపడా, ఇవన్నీ కలిపి ముందు గ్రైండ్ చేయాలి. ముందే దోసకాయ ముక్కలు వేసామనుకోండి అది కూడా బాగా పేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పి ముందు బాగా నలిగిన తర్వాత దోసకాయ ముక్కలు వేసుకుని, మీకు ఎలా కావాలి అన్నీ బాగా ముక్కలుగా కావాలి అనుకుంటే కొంచెం జస్ట్ ఒకసారి ఇలా తిప్పి ఆపేసుకోవచ్చండి. లేదు సగం ముక్కలు సగం పేస్ట్ లాగా అవ్వాలి అనుకుంటే కొంచెం సేపు ఒక రెండు మూడు సార్లు తిప్పితే సరిపోద్దండి. నాకైతే ముక్కలు ఉన్నాయి, కొంచెం పేస్ట్గా కూడా చేశాను. ఇలా చేసుకుని చూసారా, ముక్కలు కూడా ఉన్నాయి. ఇలా చేసుకుంటే సరిపోద్దండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని తాలింపు వేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు కోసం బాండీ పెట్టి ఆయిల్ పోసి కాగిన తర్వాత ఆవాలు ఆవాలు పేలాలండి, పేలకుండా వేసామంటే చేదులాగా ఉంటుంది. అలాగే జీలకర్ర, పచ్చిశనగపప్పు అండి ఒక రెండు స్పూన్లు, మినపగుళ్ళు ఒక స్పూన్ వేసి కొంచెం వేసానండి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. దోరగా ఫ్రై అయితే బాగుంటుంది. పప్పులు అనేవి తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటుందండి పచ్చళ్ళలో. ఇప్పుడు ఇవి దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి, అలాగే కొద్ది కచ్చపచ్చ దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, కరివేపాకు. కరివేపాకు వేసుకోండి, బాగా కలర్ఫుల్గా ఉంటుంది. కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. నేను రెండు రెబ్బలు వేసాను. అలాగే చివరిగా ఇంగువ అండి. ఇవన్నీ వేసి కలిపి పెట్టి పచ్చళ్ళలో వేసి కలిపి పెట్టుకోవాలండి బాగా. ఈ యొక్క తాలింపు ఫ్లేవర్ పచ్చడికి పట్టి చాలా బాగుంటుంది దోసకాయ పచ్చడి. ఇలా ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి తాలింపు వేసుకున్న వెంటనే తింటంటే భలే ఉంటుందండి. పప్పులు కరకరలాడుతూ దోసకాయ ముక్కలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే దోసకాయలు ముందు కోసినప్పుడు గింజలు చేదుగా ఉన్నాయని చెప్పి తీసి పడేసాను. గింజలతో చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. చూసారుగా మా దోసకాయ పచ్చడి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి. బాయ్ అండి.